నమస్కారం ఈరోజు ఒక ఇంపార్టెంట్ సబ్జెక్ట్ మన రాష్ట్రానికి సంబంధించి ఒక ప్రతిష్టాత్మకమైన కృష్ణపట్నం పోర్ట్ కంటైనర్ టెర్మినల్ అది కృష్ణపట్నం పోర్ట్ అంటే మేజర్ పోర్ట్స్లో ఇండియాలో పన్నెండు పోర్ట్లు ఉంటే దాంట్లో చెన్నై ముంబై విశాఖపట్నం పోర్ట్స్తో పోటీపడ్డ కంటైనర్ టర్మినల్ కృష్ణపట్నం ఆ పన్నెండులో ఆ మూడు టాపు వాటితో పోటీపడ్డ కంటైనర్ టర్మినల్ పోర్ట్ మూతబడిపోతుంది లాస్ట్ వెజల్ ఈ జనవరి ఇరవై నాలుగు ఇరవై ఐదవ తేదీకి లాస్ట్ వెజల్ వస్తుంది దాంతో కృష్ణపట్నం పోర్ట్ కంటైనర్ టెర్మినల్ ఏదైతే ఇప్పుడు అదాని కృష్ణపట్నం పోర్ట్ లిమిటెడ్ ఏకేపీఎల్ అని అదాని వచ్చి అదాని చేతికొచ్చిన తర్వాత ఏకేపీఎల్ గా మారిపోయింది అంతకుముందు కేపిసిటి ఇప్పుడు ఏకేపీఎల్ అదానీ కృష్ణపట్నం పోర్ట్ లిమిటెడ్ దాంట్లో ఓడరేపు మూతపడిపోతుంది ఇది ఇంత కంటే దురదృష్టం ఇంకోట్ లేదు ఇప్పుడు మనకి ఈ పోర్టుకి ఏదైతే కంటైనర్ కార్గో కమాడిటీస్ ఎక్స్పోర్ట్ వచ్చి మిడిల్ ఈస్ట్ కొలంబో యుఎస్ఏ షాంఘై సింగపూర్ కృష్ణపట్నం ఇంపోర్ట్ వచ్చి చైనా మలేషియా యుఏఈ దుబాయ్ థాయిలాండ్ మనకి ఎక్స్పోర్ట్ నుంచి నెల్లూరు చిల్లీ గుంటూరు టొబాకో గుంటూరు కాటన్ గుంటూరు నెల్లూరు ఫిష్ నెల్లూరు ప్రాన్స్ ప్రాన్స్ నెల్లూరు ఈస్ట్ వెస్ట్ నెల్లూరు ఇవి ఎక్స్పోర్ట్ మన పోర్టు ద్వారా ఇంపోర్ట్ ఇసుజు సిటీ స్కానియా మోటర్స్ ఫోర్స్ మోటార్స్ బెంగళూరు పేపర్ రోల్స్ హైదరాబాద్ వైట్ సిమెంట్ గుంటూరు షియా నట్స్ నెల్లూరు సోలార్ కర్నూలు ఎల్ఈడీ లైట్స్ ఫోటో ఫ్రేమ్స్ ఫర్నిచర్ విజయవాడ ఇది ఇంపోర్ట్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో దాంట్లో ఎగ్జాంపుల్ ఏంటంటే ఆరు లక్షల కంటైనర్స్ పర్యర్ రెవెన్యూ తొమ్మిది లక్షల టర్నోవర్ టర్నోవర్ తొమ్మిది లక్షల కోట్లు స్టేట్ ట్యాక్స్ ఎనిమిది వందల నుంచి వెయ్యి కోట్లు పర్ ఇయర్ ఎనిమిది వందల నుంచి వెయ్యి కోట్లు సంవత్సరానికి రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే పన్ను రూపేణ వెయ్యి కోట్లు అది వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో పంతొమ్మిది ఇరవై ఒకటి టూ ఇయర్స్ మధ్య నాలుగు లక్షల కంటైనర్స్ పడిపోయింది రెవెన్యూ టర్న్ ఓవర్ ఐదు లక్షల కోట్లకి పడిపోయింది స్టేట్ ట్యాక్స్ సంవత్సరానికి ఐదు వందల కోట్లు వస్తుంది ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు అది లక్ష కంటైనర్లకు మారిపోయింది టర్న్ ఓవర్ లక్ష యాభై వేల కోట్లకు తగ్గిపోయింది స్టేట్ ట్యాక్స్ నూట యాభై కోట్లు వస్తుంది ఇది ఒకటి గ్రాడ్యువల్ గా తగ్గిపోవడం ఇప్పుడు దీన్ని మార్చేసినారు ఎక్కడికి తమిళనాడుకి తమిళనాడు కోర్ట్స్కి ఎవరికి ఏదైతే అదానికి అక్కడ కాటుపల్లి ఎన్నోర్లో కోర్స్ ఉన్నాయో అక్కడికి మనకి డట్టి కార్గో డట్టి కార్గో మన దగ్గర ఉంటుంది ఏంది బూడిద మట్టి మషానం ఇవన్నీ అంటే బొగ్గు దగ్గర నుంచి యాష్ దగ్గర నుంచి ఇక వాట్ నాట్ ఎవరి కాలుష్యపరమైన అది మాత్రం డట్టింగ్ కార్గో ఇక్కడ ఉంటుంది కంటైనర్ కార్గో తమిళనాడుకి వెళ్ళిపోద్ది ఇది కేంద్ర ప్రభుత్వం అనుమతి అదానీ కంపెనీ తీసుకుంది ఇక్కడ కంటైనర్ కార్గోని క్లోజ్ చేసి కృష్ణపట్నంలో డర్టీ కార్గోకి పరిమితం చేసి తమిళనాడులో కాటుకల్లికి ఎన్నూరికి ఆయన ఈ కంటైనర్ టర్మినల్ని ఆడ మార్చుకునేదానికి కంటైనర్ కార్గో ప్రమినల్ని మార్చుకునే దానికి కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చింది ఒక్క రాష్ట్రంలో పంతొమ్మిది వందల తొంభై ఆరులో నేను ఎమ్మెల్యే సరే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి నాట్కో చౌదరి గారి కంపెనీ ద్వారా శంకుస్థాపన చేసి పునాది మొదలు మొదలుపెట్టించాం కృష్ణపట్నం పోర్ట్ వచ్చేదానికి చంద్రబాబు నాయుడు గారు కారణం ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చినారు సివి రావు గారు నవీగా కంపెనీ టేకప్ చేసింది పీక్కి తీసుకెళ్ళి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అదాని అంటే ఈరోజు ఇంటర్నేషనల్ లెవెల్లో రిచెస్ట్ మ్యాన్ ఆయన తీసుకుంటున్న తర్వాత రాష్ట్రానికి సంవత్సరానికి తొమ్మిది వందల నుంచి వెయ్యి కోట్ల ఆదాయం పోవటం ఏంటి ఆ తర్వాత దీంట్లో ఎంతమంది తొమ్మిది వేల నుంచి పదివేల వరకు దీని మీద ఆధారపడతారు తొమ్మిది వేల నుంచి పదివేల మంది ఉద్యోగులు ఉపాధి పోతా ఉంది వేల ఎకరాలు భూములు ఇచ్చి నిర్వాసితులైపి కనీసం సమీక్ష చేసే దిక్కు లేదు ముఖ్యమంత్రికి ఈ ప్రభుత్వానికి ఆ ఓడ శాఖ ఏం చేస్తుంది ఆ ప్రిన్సిపల్ సెక్రటరీ ఐఏఎస్ ఆఫీసర్ ఏం చేస్తున్నాడు నా కోర్స్ అథారిటీ ఏం చేస్తుంది సెంట్రల్ గవర్నమెంట్ ఎంత పర్మిషన్ ఇస్తుంది మాకు అర్థం కాలే అదానికి ఎక్కడైనా దేశంలో ఎక్కడైనా పెట్టుకుంటాడు మా ఆంధ్రప్రదేశ్లో మా నెల్లూరులో వేల ఎకరాలు త్యాగం చేసి ఊరు గ్రామాలు షిఫ్ట్ అయిపోయేసి ఉద్యోగాలు ఉపాధి వస్తాయి అనుకుంటే ఒక నెట్ట నిలువునా పదివేల మంది ఉద్యోగాలు తీసేసి వెయ్యి కోట్లు సంవత్సరానికి ఆదాయం మంట కలిపేసేసి మీ దీ కార్గలు చావండి మీరు అని చెప్పేసి చెప్తే ఏమైపోతుంది ఈ రాష్ట్రం అర్థం కావకుండా ఎందుకు జరుగుతుంది ఇది అర్థం కావకుండా ఇక్కడ మొత్తము మొత్తం ముఖ్యమంత్రికి మంత్రికి తెలియకుండా మంత్రి నియోజకవర్గంలో పోర్టు మేము ఎమ్మెల్యేగా బాబుగారు ముఖ్యమంత్రిగా తీసుకొచ్చాము అక్కడ ముఖ్యమంత్రి ఇక్కడ మంత్రి ఈ రోజు ముఖ్యమంత్రి రోల్ జీరో ఈ మంత్రి రోల్ జీరో అక్కడ మీ రోల్ ఏంది వెయ్యి మంది పదివేల మందికి ఉద్యోగాలు నోట్లో మట్టి కొట్టి అక్కడ ఈరోజు మొత్తం ఖాళీ అయిపోతున్నాయి అపార్ట్మెంట్స్ ఖాళీ అయిపోతున్నాయి షాపులు ఖాళీ అయిపోతున్నాయి ఆ ఆ రెంటల్ హౌసెస్ రెంటెడ్ హౌసెస్ ఖాళీ అయిపోతున్నాయి అక్కడ ఉన్న కిరాణా కోర్టుల దగ్గర నుంచి హోటల్స్ దగ్గర నుంచి కలెక్షన్ పడిపోయే పరిస్థితి వచ్చింది కేంద్రం దగ్గర పర్మిషన్ తీసుకొని అదాని సైలెంట్ గా షిఫ్ట్ చేసుకుంటుంటే కారణం ఎవరు ముఖ్యమంత్రి మంత్రి మంత్రి అరాచకాల కారణం ఏంటి ముఖ్యమంత్రి ఏమన్నా వాళ్ళ మీద కన్నరీ చేస్తే వాళ్ళు వెళ్ళిపో సమాధానం చెప్పండి ఇదేం ఆషామాషి కాదు ఇది జోక్ కాదు జగన్మోహన్ రెడ్డి ఇదేం తమాషాలు కాదు ఇది నువ్వు ముఖ్యమంత్రి అయితే శాశ్వతం కాదు వాళ్ళ ఉద్యోగాలు ఉపాధి ప్రభుత్వానికి ఆదాయం శాశ్వతం అప్పుడు కృష్ణపట్నం కోర్టు ఉందని అంటే ఒక గర్వ కారణంగా చెప్పుకోవాల్సింది ఈరోజు కృష్ణపట్నం కోర్టు వెళ్ళిపోయి డట్టింగ్ కార్కు మిగిలి నేర్చుకోవాలా ఇంట్లో కూర్చొని నేర్చుకోవాలా ఎక్కడన్నా ఉందా ఇటువంటి పరిస్థితి ఇది అన్ఫార్చునేట్ అని తెలియజేస్తున్నాం తెలియజేస్తున్నా ఈరోజు ఇండియాలో మేజర్ పోర్ట్స్ పన్నెండు ఉంటే వాటిలో చెన్నై ముంబై విశాఖపట్నాన్ని నాన్ మేజర్ పోర్టు కృష్ణపట్నం పోర్టు మేజర్ పోర్ట్స్ లిస్ట్లో అయినా కంటైనర్ కార్గోలో వాటిలో పోటీ పడిపోయింది ఒక వెజన్ వస్తే ఒక వెజన్ వస్తే రెండు వేల నుంచి ఐదు వేల కంటైనర్స్ వస్తాయి ఐదు వందల నుంచి సారీ ఐదు వందల నుంచి రెండు వేల కంటైనర్స్ ఒక లో వస్తాయి ఇప్పుడు ఆంధ్ర ఏంటి మీరు చెప్పేది ఈ ఈ రోజు ఏదైతే ఈ బల్క్ కార్గో ఉందో దాంట్లో ఏముంది ఉద్యోగాలు ఉండవు ఉపాధి ఉండదు మిషనరీ లోడర్స్ మిషన్లు పనిచేస్తాయి తప్ప మనుషులు పనిచేయరు మాక్సిమం మిషన్లే పనిచేస్తాయి ఎందుకంటే బోగో అన్లోడ్ చేయడం కన్వేయర్ బెల్ట్ లోడింగ్ అన్లోడింగ్ అన్ని మిషన్లు చేస్తాయి అటువంటి మనుషులకి ఉద్యోగాలు ఉపాధి లేని డర్టీ కార్గో పెట్టి పదివేల మందికి ఉద్యోగాలు ఉపాధి ఉండే కంటైనర్ కార్గోని క్లోజ్ చేస్తే మిమ్మల్ని ఏమనాలా వెయ్యి కోట్లు సంవత్సరానికి ఆదాయం పోయి దాన్ని ఏమన్నా ఇంకొక మాట చెప్తున్నా ఈరోజు ఇక్కడ దీన్ని బేస్ చేసుకుని గమేష వచ్చింది గమేష అక్కడ పార్ట్స్ అన్ని తెచ్చి ఇక్కడ సోలారు అసెంబ్లీ చేస్తారు అటువంటిది ఈరోజు లేకుండా చేశారు విండ్ పవర్కి సంబంధించిన ఆ పార్ట్స్ అన్ని ఇక్కడికి తెచ్చుకుంటారు ఇప్పుడు ముద్రాపోర్ట్ నుంచి ముద్రాపోర్టు గుజరాత్ నుంచి తెచ్చుకోవాలా లేకపోతే తమిళనాడు నుంచి తెచ్చుకోవాలా కృష్ణపట్నం బేస్ చేసుకునే గమేష ఇక్కడ ఎస్టాబ్లిష్ అయ్యారు దీనివల్ల నష్టాలు ఏంటి ట్రాన్స్పోర్ట్ ఇతర రాష్ట్రాల నుంచి తెచ్చుకోవాలా డిలే ట్రాన్స్పోర్టు డ్యామేజ్ అన్నిటికీ కారణం అయిపోద్ది అదొకటి కాదు తర్వాత మెటీరియల్ డ్యామేజ్ అయిపోతుంది త్రీ ఎఫ్ ఇండస్ట్రీస్ పొమ్మాయిల్ ఇక్కడే ఇంపోర్ట్ చేసుకుంటారు నందా కెమికల్స్ ఇక్కడే ఇంపోర్ట్ చేసుకుంటారు యూపీఐ పల్ ఇక్కడికే ఇంపోర్ట్ చేసుకుంటుంది అంటే నేను చెప్పేది మన జిల్లాలో ఉండే ఇండస్ట్రీస్ ఇక్కడ శ్రీ సిటీలో ఈ సుజు మోటార్స్ దగ్గర నుంచి ఇవన్నీ మనకు మనకు సంబంధించినవి వీళ్ళందరూ ఏం కావాలా ఈరోజు కృష్ణపట్నం ఎస్సీ జట్టులో కృష్ణపట్నం కోర్టు ఆధారం చేసుకుని ఆరు వేల ఎకరాలు ఎస్సీ జట్ క్రియేట్ చేశారు ఎందుకు వస్తే పరిశ్రమలు ఉండే పరిశ్రమలు గమేష్ దగ్గర నుంచి సిసిటిలో ఉండే దగ్గర నుంచి మొత్తం తమిళనాడుకి పోయేటప్పుడు కృష్ణపట్నం ఎస్ఈ జట్టు ఆరు వేల ఎకరాలు ప్రభుత్వ భూములు పేదవాళ్ల భూములు రైతుల భూములు ఆ రోజు అనాకానికి కొన్నారే ఈరోజు కార్డుకి పెట్టుకోవాల్సిందే కా పరిశ్రమలు రావుగా కంటైనర్ కార్గో వెళ్ళిపోయిన తర్వాత కంటైనర్ ఎయిర్పోర్ట్ వెళ్ళిపోయిన తర్వాత ఇంకా కృష్ణపట్నం ఎస్సీ జంట్ ఆరు ఏళ్ళ ఎకరాలు ఏం చేస్తారో చెప్పండి తిరిగి ఇచ్చేసేయండి పేదోళ్ల భూములు లక్ష రూపాయలు లెక్క తీసుకున్నారు రైతుల భూములు ఐదు లక్షల తీసుకున్నారు తిరిగి సమాధానం చెప్పండి ఇది ఆషామాషి గారు ప్రభుత్వం సమాధానం చెప్పాలా రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలా నీ జాతి కాని కేంద్ర ప్రభుత్వం నీ రాష్ట్రంలో కంటైనర్ షిఫ్ట్ చేసేస్తుంటే మీరు కంటైనర్ కార్గో ఇక్కడ ఏమీ రాదని తెలిసి ఇన్ని ఇన్ని కోట్ల రూపాయలు వేల కోట్ల రూపాయలు నష్టం వస్తుంటే వేల మందికి ఉద్యోగాలు పోతుంటే మీకు తెలియకుండా ఉందా